గోదావరిఖని జీఎం కార్యాలయం వద్ద చేపట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన వారందరికీ సింగరేణి SC ST association number 1630/82 area ఉపాధ్యక్షులు జనగామ నర్సయ్య ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మేరకు ఆదివారం స్థానిక అసోసియేషన్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. బాబాసాహెబ్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులతో పాటు విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి జనగామ నర్సయ్య కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం మన కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న విగ్రహం కాడ చాలా డిస్టర్బ్ అవుతుంది ప్రోగ్రామ్ చేసుకోవడం. కానీ ఈ అక్కడ విగ్రహాన్ని మార్వాల ఉద్దేశం కొద్దీ మా అసోసియేషన్ నాయకత్వం, మేము ఆర్జీవన్ టీం అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నం చేసే క్రమంలో గౌరవ శ్రీ సిఎండి బలరాం సార్ గారికి లెటర్ పెట్టుకోవడం జరిగింది. అయ్యా, మా అక్కడ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది, జిఎం ఆఫీస్ ముందున్న స్థలంలో అక్కడ ఆఫీస్ మా గేటు ముందు మాకు కొంచెం అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడానికి అవకాశం కల్పించమని వారికి విన్నవించుకోవడం జరిగింది. వారు మంచి హృదయంతో సహకరించి పెట్టుకోండి అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వారి కృతజ్ఞత చెప్పుకొని మేము అక్కడ విగ్రహ కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాము. విగ్రహం తెచ్చిపెట్టుకున్నాము. అంటే అసోసియేషన్ కేవలం మా అసోసియేషన్లో అందరు కార్యకర్తలము, మా యొక్క నాయకత్వం మేమే చందా రూపంగా మామూలుగా మనిషికింత మనిషికింత అమౌంట్ వేసుకొని విగ్రహం కొనుకొచ్చుకొని అక్కడ విగ్రహం పెట్టుకున్నాము. తర్వాత విగ్రహ ఓపెనింగ్ కార్యక్రమం కోసము గౌరవనీయులు శ్రీ వడ్డేపల్లి రామచందరు నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్ గారిని మా పిలవడం జరిగింది. వారు కూడా మంచి హృదయంతో రావడానికి వారు కూడా మాకు సహకరించిండ్రు. తర్వాత బలరాం సార్ గారు మా Singareni chairman managing director Balaram sir గారు కూడా చెప్పుకోవడం జరిగింది. వారు వస్తానని టైం కాకపోతే వారికి మధ్యలో మళ్ళీ ఏదో పడి అవసరం పడి టైంకు నేను రాలేకపోతున్నాను, కానివ్వండి ప్రోగ్రామ్ అని చెప్పేసి వారు కూడా మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఇవన్నిటిని ఈ ప్రోగ్రాం పెద్దగా ఘనంగా జరగాల ఉద్దేశం కొద్దీ మా ఆర్జీవన్ ఏరియాలో ఉన్నటువంటి మా కార్మికులు, అన్ని డిపార్ట్మెంట్ల ఫిట్ సెక్రటరీలు, ఏరియా సెక్రటరీలు, మా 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 కార్యకర్తలు అందరికీ ఆల్రెడీ మెసేజ్ పెట్టుకున్నాం. అందరూ వచ్చే సకాలంలో అందరూ సభకు హాజరై ఇక్కడికి ఆఫీస్ నుండి చౌరస్లో ఉన్న మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్, మా SC ST welfare association 1630/1942 office కాడికి వెళ్ళి ర్యాలీగా కోలాట బృందము, డప్పు బృందం, కళాకారులతో ర్యాలీగా బయలుదేరడం జరిగింది. ఇక్కడ నుండి బయలుదేరుతూ జిఎం ఆఫీస్ కాడికి వెళ్తే అక్కడ గౌరవనీయులు జిఎం గారు కూడా మా ర్యాలీకి వారు కూడా ముందొచ్చి ఆ ర్యాలీలో జాయిన్ అయ్యారు. అందరం కలిసి అదే క్రమంలో ఆఫీస్కి వెళ్ళి అక్కడ గౌరవనీయులు national SC commission member Ramachandra sir గారిని తీసుకొని బొమ్మ ఇనాగ్రేషన్ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ సమావేశంలో నాయకులు దుర్గం శంకరయ్య, ఆకునూరి రాజశేఖర్, వడ్డపల్లి తిరుపతి, దాట్ల ఉమేందర్, జంజర్ల కళ్యాణ్, ఆసాల సారయ్య, ముడుసు రమేష్, ఎన్ రంగస్వామి, ఆకునూరి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.